ఒకటో తరగతి వాళ్ళు అందరూ వచ్చారా? అందరూ వచ్చారా ఒకటో తరగతి వాళ్ళ?
వచ్చాం సార్.
ఇప్పుడు అగ్గి పుల్లలతో ఆకారాలు మనం చేద్దామా?
చేద్దాం సార్.
ఎవరు చేస్తారు ఫస్ట్?
నేను సార్.
ఏం పేరు నీ పేరా?
నాకు
వెరీ గుడ్. సరే పట్టుకో చూద్దాం. చూడు నాగశౌర్య వచ్చేసి చూడు ఒక్కొక్క పుల్లని, ఇది ఫెవికాల్, ఇది ఏంది?
ఫెవికాల్.
దాంట్లో ఇక్కడ ముంచి నేను నీకు ఇస్తా ఉంటాను. నువ్వు ఇక్కడ త్రిభుజాలలాగా ఉన్నాయి, ఇగో త్రిభుజాలు ఉన్నాయా లేదా? ఇట్లాగా త్రిభుజంలాగా పెట్టు, దీంతో త్రిభుజం పెట్టు. దగ్గరకు దగ్గర. వదిలేసి అతుక్కుంటుందిలే, వదిలేసి. ఇంకొక పుల్ల తీసుకో. త్రిభుజం లాగా పెట్టు. ఇలా ఉండాలా? అంతే, వెరీ గుడ్, భలే పెడుతున్నావు. ఇంకొక పుల్ల ఇచ్చానా? ఎన్ని ఉన్నాయి మొత్తం భుజాలు దాంట్లో? 1, 2, 3. దీన్ని పెట్టు, ఎక్కడ పెడతావు? ఇలా వచ్చింది ఆకారం వచ్చిందా?
వచ్చా సార్.
దాని పేరు త్రిభుజం. అయిపోయిందా? ఇక్కడ చూడు, ఇక్కడ ఎన్ని భుజాలు ఉన్నాయి? 1, 2, 3, 4. దీని పేరు స్క్వేర్.
స్క్వేర్.
ఇప్పుడు 4 పుల్లలు ఇస్తా. ఎన్ని ఇస్తాను?
4.
4 పుల్లలు ఇస్తా. ఇలా పెడతావా? దాని పేరు స్క్వేర్. చూడు స్క్వేర్ చూడు ఎలా పెడతావో చూడు, ఇది పట్టుకో. పెట్టు. అలా ఒకటి నిలువుగా ఒకటి పెట్టావు, వెరీ గుడ్. ఇంకొకటి ఇచ్చానా? ఇదిగో పట్టుకో. ఇక్కడ కదా, అంతే. ఇప్పుడు ఇంకొకటి ఇచ్చానా? ఇదిగో ఇంకొక పుల్ల తీసుకో. అరే అరే భలే పెట్టేశారా. ఇంకొక సరగాల, నువ్వు వంగకూడదు, ఇక్కడ ఇక్కడ అంతే. ఫెవికాలు అంటుకొని లేచిపోతుంది. ఇదిగో ఇంకొకటి ఇచ్చానా? ఇది ఎక్కడ పెడతావో చూడు, నువ్వే చూడు. చూడండి ఎలా పెడుతున్నారు. వచ్చేసిందా స్క్వేర్ షేపా?
వచ్చేసింది.
పక్కకు జరగాల. ఎంత స్క్వేర్ షేప్ వచ్చిందా? చప్పట్లు కొట్టండి నాగశౌర్యకి అందరూ. చాలు చాలు చాలు.
ఈ కలర్
ఆ కలర్ రెడ్ చెప్పు, లెక్క పెట్టు.
రెడ్.
లెక్క పెట్టు, రెడ్ లెక్క పెట్టు.
1,
లాగు, దూరంగా లాగు. Very good.
3, 4, 5, 6,
Very good. Very good. Very good.
7,
Very good.
8,
Very good. 8 తర్వాత ఏంది? చూస్తానులే, అందరు చూస్తానులే. 9. Very good.
10.
కానీ కానీ.